నమస్తే అండి. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
కర్కాటక రాశి వారికి ఈరోజు ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలు చేసే సమయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉండవలసిన సమయం. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా ఉంటారు. బయట వారితో చేసే సంప్రదింపులు సమయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. సమస్యలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. బయట వారిని ఎక్కువగా నమ్మే విధంగా ఉండకండి. ఓర్పు సహనంతో ఉండడం ద్వారా ప్రశాంత వాతావరణం ఉంటుంది. మీరు చేసే పనుల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి అనుకూలమైన సమయం. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు వస్తాయి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. ఉత్తర ద్వారం మీకు అనుకూలమైన మార్గం. నీలం మరియు ఆకుపచ్చ రంగులు శుభదాయకం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే మార్గం లభిస్తుంది. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. సమయస్ఫూర్తితో ఉండండి. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించినటువంటి లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. విద్యార్థులు మంచి వాతావరణం ఉంటుంది. శ్రద్ధ వహించవలసిన సమయం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ప్రయాణాలు చేస్తారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారముల విషయంలో బాధ్యత వహించాలి. స్నేహితులు మరియు బంధువులతో సమయాన్ని గడుపుతారు. స్నేహితుల కోసం ఖర్చులు చేస్తారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.